నమస్తే ఫ్రెండ్స్, తిరుప్పావై ప్రవచనం గురించి, తిరుప్పావై వ్రతం గురించి ఒక వీడియో పెట్టానండి. చాగంటి వారు చెప్పారు, అది అది చూసి అర్థం చేసుకోండి. అంటే నేను ఎందుకు ఇలా ఈ పాసురాలు చెప్తున్నానంటే, నేను స్వామిని ప్రతి సంవత్సరం నేను ఆరాధిస్తానండి. ఈ ధనుర్మాసంలో చాలా వరకు మంచి ఫలితమే వచ్చిందండి, మంచిగా జరిగింది. ఫలితము అంటే ఏం కాదండి, మనం మంచిగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, అంతా బాగుండడం అంతే. ఇంకా అంతకు మించి ఏమీ కోరుకోకూడదు. అయితే ఏంటంటే ఉంటాయి చిన్న చిన్నవి ఉంటాయి, కానీ అది మంచిగా జరిగాయి అనుకోవాలి మనం. అందుకే ఈ పాసురాల గురించి చెప్తున్నానండి. ఎంతో ముఖ్యమైన పాసురం పద్దెనిమిదవ పాసురం చెప్తున్నానండి. పద్దెనిమిది నుండి ఇరవై పాసురాలలో శ్రీకృష్ణుని అష్టమ వయసులలో ఒకరైన లీలాదేవిని శ్రీకృష్ణ పరమాత్మతో తనకున్న అనుభవాన్ని, దివ్య రూపాన్ని, నిత్య యవ్వనాన్ని కీర్తించింది గోదాదేవి. ఆండాల్ లీలాదేవిని ప్రార్థిస్తున్నారు. ఏనుగులతో పోరాడగలిగిన వాడు, మదం శ్రమించుచున్న ఏనుగు వంటి బలము కలవాడు, యుద్ధములో శత్రువులను చూసి వెనుకకు జంకని భుజబలము కలిగిన నందగోపుని కోడల, సుగంధము వెదజల్లుతున్న కేశపాసగల ఓ లీలాదేవి, తలుపు గడియ తెరువు. పెరటిలో కోళ్లు, జాజి పందిళ్ళు మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూస్తున్నాయి. పూబంతిని చేతిలో పట్టుకున్న దానా, నీవు నీ భర్త సరససల్లాపులాడు సందర్భంలో నీకు ఓటమి కలిగితే మేము నీ పక్షానే ఉంటాము. ఇకనైనా అందమైన నీ చేతులకున్న భూషణాన్ని ధ్వనించేటట్లు నీవు నడిచి వచ్చి ఎర్రటి తామరాలు వంటి నీ సుకుమారమైన చేతులతో తలుపులను తెరువమ్మా అని గోపికలు లీలాదేవిని ఈ పాసురములో మేల్కొల్పుతున్నారు. ఎంత గొప్పగా ఉంది కదండి. వినండి, చక్కగా ఉంటుంది. వ్రతాన్ని ఆచరించండి, మంచే జరుగుతుంది. Okay friend.